ఫ్రెండ్స్, ఈ వ్యక్తి తన గర్ల్ ఫ్రెండ్ మీద ఒక అతుక్కునే పదార్థాన్ని పెడతాడు. ఇంకా ఈ అమ్మాయి అలానే తన బాయ్ ఫ్రెండ్ వైపు చూస్తూనే ఉంటుంది. అండ్ అదే టైంలో ఈ వ్యక్తి పాకెట్ లో నుండి ఒక నైఫ్ కింద పడుతుంది. ఇంకా ఈ అమ్మాయి చాలా టెన్షన్ పడుతుంది. అండ్ వెంటనే లేచి తన బాయ్ ఫ్రెండ్ కి డబ్బులను ఇచ్చి ఇక్కడ నుండి దొబ్బే అంటుంది. కానీ ఈ వ్యక్తి వెనకాల నుండి వెళ్ళి ఆ అమ్మాయి మీద అటాక్ చేస్తాడని చంపేసి తన వెంట్రుకలను కట్ చేసి తనని ఒక క్లాత్ తో కప్పేస్తాడు. ఇంకా కొద్ది నిమిషాల తర్వాత ఆ నైఫ్ తో తన బాడీ మీద ఉన్న అతుక్కునే పదార్థం మొత్తాన్ని తీసేసి తన హెయిర్ కి ఉన్న దానిని కూడా తీసి ఒక బకెట్ లో వేసి దాంట్లో వాటర్ ని వేసి బాగా మిక్స్ చేస్తాడు. అండ్ దానిని ఒక జార్ లో వేసి బాగా హీట్ చేస్తాడు. ఇంకా అప్పుడే జార్ లో నుండి ఒక కొన్ని డ్రాప్స్ బయటికి వస్తాయి. ఇంకా ఆ డ్రాప్ ని తీసుకొని చెక్ చేయగానే ఇతని ముఖంలో చిన్న చిరునవ్వు కనిపిస్తుంది. ఇంకా తర్వాత రోజు ఆ అమ్మాయి బాడీని తీసుకొని వెళ్ళిపోతారు. అండ్ ఆ ఊరి వాళ్ళు ఇది చూసి చాలా భయపడిపోతారు. అండ్ ఈ అమ్మాయి కుక్క కూడా చూస్తుండిపోతుంది. ఇంకా అప్పుడే ఈ వ్యక్తి అదే డ్రాప్స్ ని తన హ్యాండ్ మీద వేసుకుంటాడు. దాని స్మెల్ వల్ల ఆ అమ్మాయి కుక్క ఇతని దగ్గరికి వచ్చి ఇతని చైన్ ని నాకడం స్టార్ట్ చేస్తుంది. ఇంకా ఈ వ్యక్తి ఇలాంటి ప్రయోగాలు చాలా చేస్తుండేవాడు. కానీ ఒకరోజు ఈ వ్యక్తికి భయంకరమైన సంఘటన ఒకటి జరుగుతుంది. ఇంతకీ అదంటో చూసే ముందు మీకు డబ్బుల కంటే మీ అమ్మ ప్రేమ గొప్పదని భావిస్తే వీడియోని లైక్ చేసి ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకుని కమెంట్ లో లవ్ you మా అని టైప్ చేయండి. చివరికి ఈ వ్యక్తి ఒక వ్యక్తికి దొరికిపోతాడని తర్వాత జరిగేది తెలియాలంటే పార్ట్ టూ అని కామెంట్ చేయండి.